Hello everyone, this Doctor Pradeep Kumar, pediatrician, Krupa Children's Clinic, Nirmal. So ఈ సమ్మర్లో మీ పిల్లలకి ఎంత చల్లటి నీళ్ళు ఇవ్వాలి? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. కంఫర్టబుల్ కూలింగ్ అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది. కంఫర్టబుల్ కూలింగ్ అంటే ఏంటి అంటే, మీ పిల్లలకి కంఫర్టబుల్ కూలింగ్లో ఉన్న వాటర్ ఇవ్వాలి. ఈ వాటర్ని రెండు రకాల గుర్తుపట్టవచ్చు. నెంబర్ వన్, మీరు గ్లాస్లో వాటర్ పోసినప్పుడు సైడ్కి మబ్బు రాదు. నేను చూపిస్తున్న ఫోటో చూడండి, సైడ్కి మబ్బు వస్తుంది కదా, ఇట్లా మబ్బు ఉండకూడదు. నెంబర్ టూ, మీరు తాగే ఆ వాటర్, కూలింగ్ వాటర్ గట్ట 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 తాగేటట్టుగా ఉండాలి. మీరు చల్ల నీళ్ళు తాగలేరు కదా, ఫ్రిడ్జ్లో డైరెక్ట్ తీసిన వాటర్ తాగలేరు కదా. సో ఈ రెండు లక్షణాలు కలిగి ఉన్నది కంఫర్టబుల్ కూలింగ్ అంటారు. ఇది మీ పిల్లలకి హ్యాపీగా ఇవ్వచ్చు. ఓకే, ఎట్లా ఎట్లా చేయాలి? మీరు రంజన్ కానీ కుండ కానీ హ్యాపీగా వాడచ్చు పిల్లలకి. మీరు తీసుకున్నటువంటి ఫిల్టర్ వాటర్ కానీ, ఆర్ఓ వాటర్ కానీ, మినరల్ వాటర్ కానీ ఇవన్నీ రంజన్లో పెట్టి కంఫర్టబుల్ కూలింగ్లోనే ఉంటాయి. రంజన్ మరీ అంత కూలింగ్ కాదు. రెండోది, ఫ్రిడ్జ్ వాటర్ అయితేనేమో మీరు అందులో కొన్ని నార్మల్ వాటర్ కలిపి దాన్ని కంఫర్టబుల్ కూలింగ్లో తీసుకొచ్చి పిల్లలకి ఇవ్వచ్చు. ఓకే, మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన channel long video, short videos అన్ని చూడండి. Thank you.